నాడు-నేడు అంటూ బడులకు రంగులు వేసి కోట్లు మింగేశారు. పాఠశాలల రూపురేఖలు మారుస్తామని చెప్పిన జగన్ ప్రభుత్వం ఉన్న బడిని లేకుండా చేశారు. నాణ్యతకు తిలోదకాలిచ్చి నిధులు దోచేశారు. సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారుగా వ్యవహరించిన ఆలూరు సాంబశివారెడ్డి చదివిన పాఠశాలే రంగులకు తప్ప పనుల నాణ్యతకు నోచుకోలేదు. నాబార్డు సహకారంతో దాదాపు రెండు కోట్లతో చేపట్టిన పనులు గుత్తేదారులకు లాభం చేకూర్చగా విద్యార్థులకు అవస్థలు మిగిల్చాయి. ఏడాది గడవక ముందే పాఠశాల గదులన్నీ పెచ్చులు ఊడిపడుతుండటంతో తాళం వేసి ఉంచాల్సిన దుస్థితి నెలకొంది.
అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో దాదాపు మూడు వందల అరవై మంది విద్యార్థులు చదువుతున్నారు. ఈ పాఠశాలను నాడు-నేడు కింద ఎంపిక చేసిన వైకాపా ప్రభుత్వం దాదాపు కోటి యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసింది. పాఠశాల గదులన్నింటి పైకప్పుల్ని మరమ్మతులు చేయించారు. గోడలకు రంగులు వేశారు. ప్రధాన గేటును అందంగా అలంకరణ చేశారు. పాఠశాల ప్రహరీ పక్కన ఉన్న చిరు వ్యాపారుల్ని తొలగించి మొక్కలు నాటారు. పాఠశాలకు వేసిన రంగులు తప్ప మరే పని నాణ్యతగా జరిగిన దాఖలాల్లేవు. కనీసం విద్యార్థులకు తాగునీటి సౌకర్యమూ కల్పించలేదు. పాఠశాలలో ఎక్కడ పడితే అక్కడ వర్షం నీళ్లు నిలుస్తున్నాయని పాఠశాల సిబ్బంది అంటున్నారు.
పనులు జరుగుతున్న సందర్భంలోనే అర్ధాంతరంగా ఆయన మరణించినారు. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న వర్క్స్ అన్నీ మిగిలిపోయినాయి. ఆ వర్కులన్నీ కూడా ఈ స్పాయిల్ అయిపోయినటువంటి రూ రూములు ఆ రూఫులు సరి చేయాల్సిందిగా కోరుతున్నాం. మాకు పిల్లలకి సమస్యను తీర్చాల్సిందిగా కోరుతున్నాము.
మరి మరమ్మతులు అయితే చేసినామన్నారు, కానీ వన్ ఇయర్ లోపలే మాకు ఈ విధంగా క్లాస్ రూమ్లోనే పెచ్చులు పడడం జరిగింది. దాంతో భయం భయంగా పిల్లల్ని వెనక్కి కూర్చోబెట్టి టీచర్ కూర్చున్నప్పుడే పడింది. ఏమంటే లక్కీగా ఆమె బోర్డు దగ్గర ఉండడంతో ఆమె మీద పడకుండా పక్కన పడ్డాయి. సో ఇక్కడ పిల్లలకి ప్రాబ్లమే, టీచర్లకు ప్రాబ్లమే.
నాణ్యత లేకపోవడంతో పాఠశాలలోని దాదాపు ఆరు గదుల్లో పైకప్పు పెచ్చులూడి పడుతోంది. ఇనుప చువ్వలు, సిమెంటు పెచ్చులు ఉపాధ్యాయులు, విద్యార్థుల తలలపై పడుతుండటంతో తరగతి గదుల్లో కూర్చోవాలంటేనే విద్యార్థులు భయంతో వణికిపోతున్నారు. సర్వశిక్ష అధికారులు నాణ్యతను పట్టించుకోకపోవడం వల్ల గుత్తేదారులు ఇష్టారాజ్యంగా పనులు చేశారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆర్వో ప్లాంట్ కూడా నిరుపయోగంగా మారిందని విద్యార్థులు, తల్లిదండ్రులు చెబుతున్నారు.
పైన పెంచులు ఊడిపోయి మేడం క్లాస్ చెప్తున్నప్పుడు కూడా మీద పడుతున్నాయి. కొన్ని మా క్లాస్లో పిల్లలకు కూడా పడినాయి. అలాగే మా మా స్కూల్లో వాటర్ ప్లాంట్ లేవడం వల్ల నీళ్ళు తాగడానికి ఇబ్బందికరంగా ఉంది. మేము స్కూల్ ఇంటి దగ్గర నుంచి బాటిల్స్ కూడా తెచ్చుకుంటున్నాము. దాన్ని మరమ్మతులు చేయండి సార్.
నాడు-నేడు కార్యక్రమాల్లో కోట్ల రూపాయలు దోచుకున్నారే తప్ప అభివృద్ధికి నోచుకోలేదు. ఇది అలంకారప్రాయంగా చేపట్టారు కానీ వీటిని ఏ విధంగా స్కూల్కు ఉపయోగపడే విధంగా లేదని తక్షణమే దీనిపైన మరమ్మతులు చేపట్టి వీటిని చర్యలు తీసుకునే విధంగా చేయాలని కోరుచున్నాం.
కొందరు కాంట్రాక్టర్లు, నాయకులు అవినీతికి పాల్పడుతూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. డబ్బుల కోసం నాసిరకంగా పనులు చేసే గుత్తేదారులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
కొందరు కాంట్రాక్టర్లు, స్థానిక నాయకుల వల్ల ఈ ఏ వర్కులు అయితే చేస్తే ఆ స్కూల్కి అభివృద్ధి చెందుతాయో ఆ వర్కుల్లో అవినీతి కుంభకోణాల్లో చేసి విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడంలో గత ప్రభుత్వాలు ఉన్నాయి. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనతో ఈ ఈ ఇలాంటి పునరావృతం కాకోకుండా ప్రభుత్వాలు చూసుకోవాలని తెలియజేస్తున్నాం.
దీంట్లో పిల్లలను చదివించడానికి కానీ టీచర్స్ కానీ ముందుకు రాకుండా బయట ఆవరణంలో చదువు చెప్తూ కాలక్షేపం చేయడం జరుగుతుంది. ఈ కొత్త ఇవి పాత బిల్డింగ్స్ అన్నీ పడగొట్టి కొత్త బిల్డింగ్లుగా తయారు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రాష్ట్ర విద్యా సలహాదారుడైనటువంటి సాంబశివారెడ్డి సొంత కాన్స్టిట్యున్సీలోనే ఆయన చదువుకున్నటువంటి స్కూల్లోనే నాణ్యత లేకుండా ఉన్నారంటే మరి రాష్ట్రమంతా ఏ విధంగా స్కూల్ సలహాదారుడుగా ఉన్నాడో ఆయన మరి అర్థం కావట్లేదు. స్కూళ్ళ రూపురేఖలు మారుస్తామనేటువంటి వారు ఈరోజు స్కూలే లేకోకుండా పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకొని చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.